ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మ నీరెమ్మ రెమ్మకు, ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మ నీరెమ్మ రెమ్మకు, ఎంత తొందరలే హరి పూజకు పొద్దు పొడవక ముందెవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మ నీరెమ్మ రెమ్మకు, ఎవరు నేర్పేరమ్మ ఈ కొమ్మకు పూలిమ్మ నీరెమ్మ రెమ్మకు, ఎంత తొందరలే హరి పూజకు.
ఈ పూలని దేవకాంచనాలు అంటారండి. అంటే దేవతలకి ఈ పూలు బంగారం పూలతో సమానంట. అందులోకి ఇంకా కార్తీక మాసంలో అయితే గొబ్బి దేవకాంచనాలు చాలా ప్రశస్తం అండి. ఇంత అంత అని చెప్పలేనంత గొప్ప విశేష ఫలితాలు వస్తాయి.